ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా కూడా ఆధార్ కార్డులపై కేంద్రం మరో సంచలన ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే మేము తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. దయచేసి ఒక లైక్ అయితే చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆధార్ కార్డు వినియోగదారులందరికీ కూడా విశిష్ట గుర్తింపు ప్రాధికారిక సంస్థ ఉడా ఇవాళ మరో గుడ్ న్యూస్ చెప్పింది. దేశవ్యాప్తంగా ఉన్న ఆధార్ కార్డులోని వివరాలను ఎప్పటికప్పుడు అప్డేట్గా ఉంచేందుకు పలు ప్రయత్నాలు చేస్తున్న ఉడా కొంతకాలంగా ఉచితంగానే వాటిని అప్డేట్ చేసుకునే అవకాశం కూడా కల్పిస్తోంది. అయితే ఇందుకోసం పలు డెడ్లైన్లు విధిస్తున్నా వాటిని అలాగే పొడిగిస్తూ కూడా ఉంది. ఇదే క్రమంలో ఆధార్ కార్డుల ఉచిత అప్డేట్కు ఇవాళ్టితో గడువు ముగుస్తున్న నేపథ్యంలో మరో కీలక నిర్ణయం ప్రకటించింది కేంద్రం. ఆధార్ కార్డులన్నింటినీ కూడా ఉచితంగా అప్డేట్ చేసుకునేందుకు మరోసారి గడువు పొడిగిస్తూ ఉడాయ్ నిర్ణయం తీసుకుంది. ఆధార్ కార్డులో అడ్రస్ ఎలాంటి ఖర్చు లేకుండా ఉచితంగా అప్డేట్ చేసుకోవాలనుకునే వారికి ఇచ్చిన గడువును ఈ ఏడాది డిసెంబర్ 14 వరకు కూడా పొడిగించింది. ఈ మేరకు ఎక్స్లో ఉడాయ్ ఓ పోస్ట్ పెట్టింది. కాబట్టి ఉచితంగా ఆధార్ అడ్రస్, పేరు, పుట్టిన తేదీ అప్డేట్ చేసుకోవాలనుకునేవారు మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళి వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే గడువు ముగిశాక మాత్రం ప్రతి ఆధార్ సేవకి కూడా ఒక్కొక్క ఆధార్ కేంద్రాల్లో 50 రూపాయలు అయితే చెల్లించి కూడా అప్డేట్ చేసుకోవచ్చు. అయితే ఆధార్ కార్డులో వివరాలు ఉచితంగా అప్డేట్ చేసుకునేవారు మాత్రం ఉడాయ్ వెబ్సైట్లోకి వెళ్ళి ఆధార్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. దాన్ని తిరిగి అందులో ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డు వివరాలు కనిపిస్తాయి. వాటిని చెక్ చేసుకొని అవసరమైన అప్డేట్ చేసుకొని దానికి తగిన ఆధారాలను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ తరువాత 14 అంకెల అప్డేట్ రిక్వెస్ట్ నెంబర్ జనరేట్ అవుతుంది. దీని ద్వారా అప్డేట్ ప్రాసెస్ని ఎప్పటికప్పుడు తెలుసుకోవచ్చు. ఇలా చేసుకోలేని వారు ఆధార్ సేవా కేంద్రాలకు వెళ్ళి కూడా రెగ్యులర్ పద్ధతిలో అప్డేట్ అయితే చేసుకోవచ్చు.